అదిరిపోయే ఈ రెసిపీ చికెను మరియు అరటికాయ కాంబినేషన్‌తో చేసింది. ఈ రెసిపీ ఈస్ట్ ఆఫ్రికాలో బాగా ఫేమస్. వాళ్ళు మటోకే అంటారు. మటోకేతో డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ చేస్తారు. మటన్‌తో కానీ, చికెన్‌తో కానీ, ఎగ్స్‌తో కానీ. మటోకే అంటే ఆఫ్రికన్ లాంగ్వేజ్‌లో బనానా. నాకు ఈ రెసిపీ చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది. అందుకే ట్రై చేసేస్తున్నాను. ఫుల్ వీడియో చూడండి స్కిప్ చేయకుండా.
హాయ్ అండి అందరికీ, welcome to Naludu Foodlore channel. ఈరోజు మనం చికెన్ బనానా రెసిపీ చేద్దాం. ఈ రెసిపీని ఆఫ్రికాలో మటోకే అంటారు, చాలా ఫేమస్. అంతేకాకుండా ఇది ఇడి అమీన్కి కూడా ఫేవరెట్ రెసిపీ. ఇంకా చేసేద్దామా?
ముందుగా మనం ఈ రెసిపీ చేయాలంటే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చికెను మరియు అరటికాయలు. పెద్ద సైజు 2 అరటికాయలు తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా తొక్క తీసేసుకుని 3 పీసుల కింద కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మనం కేవలం 400 నుంచి 500 గ్రాములు చికెన్ మాత్రమే చేస్తున్నాం కాబట్టి నేను రెండే రెండు అరటికాయలు తీసుకున్నాను. ఇన్ కేస్ మీరు కేజీ కానీ చేస్తే అడిషనల్‌గా ఇంకొక 2 అరటికాయలని ఎక్స్ట్రా వేసుకోవాల్సి వస్తుంది. అంతేకాకుండా ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అంతేకాకుండా ఒక టమాటాని, ఎక్కువ పుల్లగా ఉంటే ఒక టమాటా సరిపోతుంది. ఇన్ కేస్ పులుపు తక్కువ ఉంటే 2 టమాటాల వరకు వేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్స్ట్ ఒక టమాటాని తీసుకుని మనం ఉల్లిపాయలు అయితే ఎంత సన్నగా కట్ చేసుకుంటున్నామో టమాటాలు కూడా అంతే సన్నగా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మనకి కారానికి సరిపడా 2 పచ్చిమిరపకాయలు కూడా తీసుకుని వాటిని నిలువుగా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం చికెన్ని కూడా ఒక 2 సార్లు చక్కగా వాష్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఈ రెసిపీకి chicken pieces bone, boneless combination ఉంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక హాఫ్ కేజీ నుంచి కేజీ వరకు ఉడికే కెపాసిటీ ఉన్న ఒక దాకను తీసేసుకోవాలి. తీసేసుకుని దాంట్లో సరిపడినంత ఆయిల్ వేసేసుకుని ముందుగా మనం కొన్ని రా మసాలాలు వేసుకోవాలి. దాంట్లో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా లవంగాలు, అంతేకాకుండా కొద్దిగా చెక్క వేసేసుకుని వాటిని ఆ నూనెలో బాగా వేగనివ్వాలి, కమ్మటి వాసన వచ్చేంత వరకు. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అందులో వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
అవి కొద్దిగా వేగగానే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసేసుకుని మళ్ళీ బాగా కలుపుకొని మూత పెట్టేసేసి ఎగ్జాక్ట్‌లీ 2 to 3 minutes బాగా మగ్గనివ్వాలి. నేను ఈ రెసిపీ అయితే ఆఫ్రికన్ స్టైల్‌లో చేశాను గానీ, మసాలాస్ మాత్రం కాస్త ఇండియన్ టచ్ ఇచ్చాను. ఎందుకంటే మనకి ఆ రెసిపీ ఫ్లేవర్ ఎలా ఉంటదో తెలీదు కాబట్టి, మన ఇండియన్ టచ్ ఇస్తే కొద్దిగా ఫ్లేవర్‌లో మార్పొస్తుందని అలా చేశాను. మనం ఉప్పు వేసినప్పుడు ఏ కాయగూరలైనా బాగా ఉడుకుతాయి. అందుకే మనం ఎప్పుడైనా కుక్ చేసినప్పుడు లైట్‌గా ఏదో వేసామా లేదా అన్నట్టు పావు చెంచాడు ఉప్పు వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు టమాటా ముక్కలు ఉడకగానే మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ కూడా అందులో వేసేసుకుని బాగా కలుపుకొని నెక్స్ట్ మనం ఒక టేబుల్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆ చికెన్ ముక్కల్లో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాలు కర్రీని ఉడకనివ్వాలి. ఉడికిపోయిన తర్వాత ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్‌లో పచ్చివాసన పోగానే మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను కూడా ఆ మిశ్రమంలో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం ఒక చెంచాడు కారాన్ని కూడా వేసుకుని మరొకసారి కలుపుకొని మూత పెట్టేసేసుకుని సుమారుగా ఒక 5 నిమిషాల పాటు ఆ కూరని బాగా మగ్గనివ్వాలి. అప్పుడే మనం వేసిన కారం ఆ ముక్కలకి గాని, ఆ చికెన్‌కి గాని చాలా చక్కగా పడుతుంది. మనం ఓన్లీ కారాన్ని మాత్రమే వేసుకోవాలి. మసాలాస్ గాని, గరం మసాలా గాని కర్రీ ఎండింగ్ స్టేజ్‌లో ఉందన్నప్పుడు మాత్రమే వేసుకోవాలి. నెక్స్ట్ మూత తీసేసుకొని ఆ ముక్కలకి బాగా కారం పట్టిన తర్వాత మనం ఆ ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు కాస్త మీడియం ఫ్లేమ్‌లో కర్రీని ఉడకనివ్వాలి.
10 నుంచి 15 నిమిషాలు అయిపోయిన తర్వాత కూరలో మనం వాటర్ లెవెల్స్ గమనించొచ్చు. చాలా మటుకు స్ట్రీమ్ అయిపోయాయి. అప్పుడు మనం గ్యాస్‌ని కాస్త లో ఫ్లేమ్‌లో పెట్టుకుని ఒక అర చెంచాడు మిరియాల పొడి, దాంతో పాటు ఒక అర చెంచాడు గరం మసాలా వేసేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. మనకి ఆల్మోస్ట్ కర్రీ ఎండింగ్ స్టేజ్‌కి వచ్చినప్పుడు మాత్రమే ఇలా చేసుకోవాలి. కలిపేసిన తర్వాత కొద్దిగా చికెన్ మసాలా కూడా అలా మీద నుంచి కొద్దిగా జిమ్ముకొని మరొకసారి కలిపేసుకొని నెక్స్ట్ మనం ఒక చిటికెడు కొత్తిమీరతో కర్రీ మీద నుంచి అలా గార్నిష్ చేసేసుకుంటే గుమగుమలాడే matoke కర్రీ రెడీ అండి. అదే మన భాషలో అరటికాయ చికెన్ కర్రీ రెడీ అన్నమాట. ఎప్పుడైనా సరే మనం ఎండింగ్‌లో మసాలాస్ వేసినప్పుడు హై ఫ్లేమ్‌లో పెట్టి ఎప్పుడు వేయకూడదండి. లో ఫ్లేమ్‌లోనే పెట్టి వేయాలి. అప్పుడే ఆ మసాలాస్ ఆ అరోమా అనేది చాలా కమ్మగా వస్తుంది. అండ్ అంతేకాకుండా చాలా బాగా కూడా ఆ మసాలాసు కర్రీకి పడతాయి. నా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను నేను. నచ్చినట్లయితే మన ఛానల్‌ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్‌తో, రిలేటివ్స్‌తో షేర్ చేయండి. అండ్ అలాగే మన రెసిపీ కూడా ట్రై చేయండి. రెసిపీ చాలా చాలా బాగుంది. అండ్ మరొక వీడియోతో డెఫినెట్‌లీ మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు stay connected with Naludu Foodlore. Thank you అండి. Thank you so much for watching my video. Have a good day all.